నందమూరి Balakrishna Boyapati Srinu కాంబినేషన్ లో వస్తున్న Akhanda 2 తాండవం సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. గతంలో వీరిద్దరి కాంబోలో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ చిత్రాలు బాక్స్ ఆఫీస్ వద్ద ఘన విజయం సాధించాయి. ఇప్పుడు ఈ సీక్వెల్ మరోసారి ప్రేక్షకులను ఊపేస్తోందని టాక్. ఈ సినిమా డిజిటల్ స్ట్రీమింగ్ హక్కుల కోసం ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్లు పోటీ పడ్డాయి. నెట్ఫ్లిక్స్ ఈ రైట్స్ ను సొంతం చేసుకుందని సమాచారం. దాని ధర 80 నుండి 85 కోట్ల మధ్య ఉంటుందని టాక్ నడుస్తోంది. అఖండ సినిమాను హిందీలో డబ్ చేసి యూట్యూబ్ లో విడుదల చేసినప్పుడు నార్త్ ఇండియా నుంచి మంచి స్పందన రావడంతో ఈ సీక్వెల్ ను తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో విడుదల చేయాలని నిర్ణయించారు. Balakrishna ఈ సినిమాలో రెండు విభిన్న పాత్రలో కనిపించనున్నారు. అఘోరా పాత్రను బోయపాటి ఎంతో పవర్ఫుల్ గా డిజైన్ చేశారని తెలుస్తోంది. సంయుక్త మీనన్, ఆది పినిశెట్టి, హర్షాలి మల్హోత్రా వంటి నటులు కూడా కీలక పాత్రలో నటిస్తున్నారు. ఈ చిత్రాన్ని 14 రీల్స్ ప్లస్ బ్యానర్ పై రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మిస్తున్నారు. బాలయ్య చిన్న కూతురు తేజస్విని సమర్పకురాలిగా వ్యవహరిస్తున్నారు. సంగీత దర్శకుడు ఎస్ తమన్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. గతంలో అఖండకి తమన్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ మంచి పేరు తెచ్చుకుంది. కాబట్టి ఈసారి మరింత పవర్ఫుల్ మ్యూజిక్ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రారంభంలో 2024లో దసరా సందర్భంగా సినిమా విడుదల చేయాలనుకున్నారు. అయితే షూటింగ్ షెడ్యూల్ కారణంగా చిత్రం వాయిదా పడింది. తాజా అప్డేట్ ప్రకారం ఈ సినిమా 2025 డిసెంబర్ మొదటి వారం థియేటర్లో విడుదల కానుంది. బాలయ్య గత 4 సినిమాలు హిట్స్ కావడంతో ఈ మూవీపై మరింత ఉత్కంఠ నెలకొంది. ఇది ఆయన కెరియర్ లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవుతుందని అభిమానులు ఆశిస్తున్నారు.